ఎన్టీఆర్ కార్ కీ ప్రమాదం అని తెలిసి వెంటనే ఎన్టీఆర్ ఇంటికి వెళ్ళిన నందమూరి బాలకృష్ణ గారు, నటసింహం నందమూరి బాలకృష్ణ గారు ఇలా ఇప్పుడు మాత్రం జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి వెళ్ళేసరికి అందరూ కూడా ఎంతగానో షాక్కి గురైపోయారట. జూనియర్ ఎన్టీఆర్ గారి ఇంటికి ఇప్పుడు ఇలా బాలయ్య గారు వెళ్ళడం కళ నిజమా అంటూ కూడా ఆశ్చర్యాలు వ్యక్తపరుస్తున్నారట. మరి నందమూరి బాలకృష్ణ గారికి అలాగే జూనియర్ ఎన్టీఆర్ గారికి వీరిద్దరి మధ్య ఉన్న శత్రుత్వం ఎలాంటిదో మనందరికీ తెలిసిందే కదా. కుటుంబ కలహాల గొడవలు కాస్త పైకి దాకా ముదిరిపోయాయని చెప్పాలి. అయితే మరి ఇప్పుడు మాత్రం విషయం ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ సినిమా రంగంలో ఎంతో అద్భుతంగా ముందుకు సాగిపోతున్న నేపథ్యంలో అనుకోకుండా ఆయన కారుకి యాక్సిడెంట్ జరిగిందట. అయితే మరి దేవరా షూటింగ్ భాగంలో షూటింగ్ చేస్తూ ఇంటికి తిరిగి వెళ్తున్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ కారుకి ఇలా యాక్సిడెంట్ అవ్వడంతో కుటుంబ సభ్యులు అలాగే ఇండస్ట్రీ వర్గాల వారందరూ కూడా ఎంతగానో కంగుతిన్నారట. ఇక ఈ విషయం తెలుసుకున్నటువంటి నందమూరి బాలకృష్ణ గారు హుటాహుటిన జూనియర్ ఎన్టీఆర్ గారిని చూడడానికి ఆయన ఇంటికి వెళ్ళారట. ఇక అక్కడ మాట్లాడుతూ, ఇన్నాళ్ళు మీకు దూరంగా ఉన్నాను, మీ అందరికీ చాలా దూరంగానే ఉన్నాను, కానీ ఇప్పుడు అసలు ఎవరికి ఏమైంది, ఎవరు ఎలాంటి వారు అనేది పూర్తిగా తెలుసుకున్నాను. మీ పట్ల నేను ఇన్ని రోజులు కాస్త అసభ్యకరంగా ప్రవర్తించినందుకు నన్ను క్షమించండి. మీరు ఎప్పుడు బాగుండాలని, మీ సినిమా కెరియర్ ముందుకు సాగిపోవాలని, మీరు పూర్తి ఆయురారోగ్యాలతో తిరిగి వచ్చి టీడీపీ ప్రచారంలో ముందు వరుసలో పాల్గొనాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ జూనియర్ ఎన్టీఆర్ గారికి చెప్పుకోవచ్చారట బాలయ్య. మరి దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలు తెలుసుకున్న టీడీపీ కార్యకర్తలు కానీ అలాగే నందమూరి కుటుంబ సభ్యులు కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట.